హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన, పిల్లలే కాదండి పెద్దవాళ్ళకు కూడా ఇష్టమైన pizza రెసిపీని చూపిస్తున్నాను. బయట కొనే పని లేకుండా ఇంట్లో ఒక్కసారి ఇలా ట్రై చేశారంటే ఎప్పుడు ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. ఇంట్లో చేసుకుంది హెల్దీగా కూడా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ గోధుమ పిండితో చూపిస్తున్నాను కాబట్టి తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్టీ అయిన ఈ pizza ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకొని అలాగే అరకప్పు మైదా పిండి కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే మొత్తం గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి, బాగానే ఉంటుంది. నేనైతే ఇక్కడ అరకప్పు మైదా పిండి కూడా తీసుకున్నాను. మీరు మొత్తం గోధుమ పిండితో చేసినా మొత్తం మైదా పిండితో చేసిన ప్రాసెస్ అనేది సేమ్ అండి. ఇప్పుడు దీంట్లోకి ఒక half teaspoon baking powder వేసుకుంటున్నాను. అలాగే పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను. వంట సోడా అంటారు కదా తినేది, అది. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనకు పిండికి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకోవాలండి. అదన్నీ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి అరకప్పు పెరుగు వేసుకుంటున్నాను. పెరుగు అనేది తీయగా ఉండేది చూసుకోండి, మరీ పుల్లగా ఉంటే మనకు pizza టేస్ట్ కూడా మారుతుంది. కాబట్టి స్వీట్గా ఉన్న పెరుగు వేసుకోండి. ఈ పెరుగంతా పిండికి బాగా పట్టించాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు పెరుగు మొత్తం పిండికి బాగా పట్టించాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి కంటే కూడా లూజ్గా తడుపుకోవాలండి, మరీ గట్టిగా తడపొద్దు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి వాటరు. నేను అదే పెరుగు బౌల్లోకి వాటర్ వేసుకొని ఒక అరకప్పు వేసుకున్నానండి. వాటిని కొంచెం కొంచెంగా వేసుకొని చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా లూజ్గా కలుపుకోవాలి. ఇలా మనకు చెయ్యికి అతుక్కుంటూ ఉంటుంది కదా. ఇప్పుడు దీనిపైన కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ నెయ్యి వేసుకున్నాను, మీరు కావాలంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇలా బాగా అప్లై చేసేసుకొని కన్సిస్టెన్సీ పిండి అనేది ఈ విధంగా ఉండాలి సాఫ్ట్గా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపు మిగతా ప్రాసెస్ని చూద్దాం. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది ఇది. ఇప్పుడు దీన్ని ఒక రెండు మూడు సార్లు బాగా వాటర్లో శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు అంటే మరీ చిన్నగా కట్ చేయొద్దండి, ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఇలా ఈ పన్నీర్ ముక్కలన్నీ వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కొంచెం కారం వేసుకోండి. నెక్స్ట్ దీంట్లోకి ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకోవడానికి నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నానండి. ఒక టీ స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని పన్నీర్ ముక్కలకి మసాలా అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చూడండి, పన్నీర్ ముక్కలకి ఇలా బాగా పట్టించాక ఇలా మసాలా అంతా ఎందుకు పట్టిస్తామంటే మనం pizza తినేటప్పుడు పన్నీర్ ముక్క అనేది చప్పగా లేకుండా ఉండడం కోసము. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ కూడా ఏం వేయొద్దండి, ఆల్రెడీ వీటిలో ఆయిల్ ఉంది కాబట్టి పన్నీర్ ముక్కల్ని మాత్రం వేసి లో ఫ్లేమ్లోనే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే సరిపోతుంది. చూడండి, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకుందాం.
నెక్స్ట్ నేను ఇక్కడ చీజ్ తీసుకున్నానండి, pizza చీజ్. ఇది మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కూడా దొరుకుతుంది. pizza కి మెయిన్ టేస్ట్ చీజే కదా, కాబట్టి చీజ్ని తప్పకుండా తీసుకోండి. అలాగే ఉల్లిపాయలు, క్యాప్సికమ్, టమాటా నేను ఇలా ముక్కలుగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నానండి వాటిపైన పెట్టుకోవడం కోసము. నెక్స్ట్ మనం ఆల్రెడీ పన్నీర్ ముక్కలు తీసాం కదా, అదే బౌల్లోకి కొద్దిగా మసాలా ఉంది కాబట్టి క్యాప్సికమ్, ఉల్లిపాయలు వేసేసి వాటికి ఆ మసాలా అంతా పట్టేలాగా కలుపుకుంటున్నాను. ఇది జస్ట్ ఆ మసాలా ఉంది కాబట్టి వేసుకుంటున్నానండి, లేకపోతే ఏం అవసరం లేదు. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇప్పుడు టమాటాలు మాత్రం వేయలేదు, వాటిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ చీజ్ ఉంది కదా, ఈ చీజ్ని మనం ఇప్పుడు తురుముకోవాలన్నమాట. మనం ఆలు తురుముతాం కదా, దాంతో ఇలా కొంచెం మరీ సన్నది కాకుండా మీడియంగా ఉండే దాంతో ఈ విధంగా తురుముకొని రెడీగా పెట్టేసుకుందాం. ఇప్పుడు మనకు అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఈ పన్నీర్ ముక్కలు పెద్దగా ఉన్నాయి కాబట్టి వీటిని pizza పైన పెడితే మరీ పెద్దగా కనిపిస్తాయి కదా, వీటిని ఒక ముక్కలో నాలుగు ముక్కలు చేసుకోవాలి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు. ఇవి కూడా రెడీ అయిపోయాయి. నెక్స్ట్ పిండి చూద్దాము. నేను ఇక్కడ పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పిండి అనేది ఇంకా సాఫ్ట్గా అయ్యింది. మనము సోడా అవన్నీ బేకింగ్ పౌడర్ వేసాం కాబట్టి ఈ విధంగా ప్లఫీగా ఉంటుందన్నమాట పిండి. బాగా నీట్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు బాగా ఈ విధంగా నీట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ పిండి ఒక పీట తీసుకొని మనం చపాతీ చేసే పీట ఉంటుంది కదా, దానిపైన ఒకసారి ఇలా ప్రెస్ చేసుకొని పిండిని మనకి pizza లు అనేది ఎన్ని అవుతాయి అనేది ఈ విధంగా ఈక్వల్గా చేసి పార్ట్స్ లాగా కట్ చేసుకోవాలి. నాకైతే ఇక్కడ మూడు అయ్యాయండి, మూడు లాగా కట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మూడు ముద్దలుగా కట్ చేసుకొని మనం ఫస్ట్ ఒకటి తీసుకొని రౌండ్గా ఇలా చేసి బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఒక ముద్దను తీసుకొని దాన్ని రౌండ్గా చేసి పొడిపిండి అద్దుకుంటూ మనం చపాతీ ఎలా తాల్చుకుంటామో అలా తాల్చుకోవాలి. కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా తాల్చుకోవాలండి. గోధుమ పిండి కదా, ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. అదే మైదా పిండి అనుకో కొంచెం స్ప్రెడ్ అవ్వడానికి ఇబ్బందిగా ఉంటుంది. గోధుమ పిండి వేసుకున్నాం కాబట్టి ఈజీగానే స్ప్రెడ్ అవుతుంది. అలాగే మీరు చేసుకునే ప్లేటుని బట్టి సైజుని బట్టి తాల్చుకోండి. ఇంత మందంగా ఉండాలండి, మరీ సన్నగా ఉండొద్దు. గోధుమ పిండితో చేసాం కాబట్టి కొంచెం మందంగా తక్కువ ఉన్నా పర్వాలేదు. అదే మైదా పిండితో అయితే ఇంకాస్త మందంగా ఉండాలి. ఇప్పుడు pizza చేసుకోవడానికి నేను స్టీల్ ప్లేట్లు రెండు తీసుకున్నానండి. ముందుగా దాంట్లోకి నెయ్యిని అప్లై చేస్తున్నాను. ఇలా మీరు బటర్ అయినా అప్లై చేసుకోవచ్చండి. ఇలా రెండు ప్లేట్లకి స్టీల్ ప్లేట్లకి అప్లై చేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇది చేసుకున్నాం కదా, దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మైదా పిండితో అయితే కొంచెం మందంగానే ఉంచండి, అదే గోధుమ పిండితో అయితే కొంచెం సన్నగా చేసుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్నట్టు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కార్నర్స్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకు చీజ్ వేస్తాం కదా, ఆ చీజ్ అనేది పక్కన స్ప్రెడ్ అవ్వకుండా ఉండడం కోసము ఇలా చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లో మయోనీస్ వేసుకుంటున్నాను. ఫస్ట్గా మెయిన్ ఇక్కడ నేను మర్చిపోయానండి, ఫోక్ స్పూన్తో ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఎందుకంటే మనము సోడా అవి వేసాం కదా, పొంగకుండా ఉండడం కోసం ఇలా హోల్స్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఈ మయోనీస్ని ఈవెన్గా అప్లై చేసుకోవాలి.
మీరు ఇలా మైనీస్ వేసుకున్నాక మీరు కావాలంటే టమాటా సాస్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేను, డైరెక్ట్ pizza సాస్ వేస్తున్నాను. pizza సాస్ను కూడా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. pizza సాస్ను మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది కూడా వీడియో పెడతానండి త్వరలో. చాలా సింపుల్ అండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సాస్ అంతా బాగా స్ప్రెడ్ చేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన మనం ఆల్రెడీ చీజ్ తురుముకొని పెట్టుకున్నాం కదా, చీజ్ను వేసుకోవాలి. pizza అంటే చీజే కదండి మెయిన్, కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవాలి చీజ్ని. ఇలా ఫస్ట్ ఒక లేయర్ లాగా కంప్లీట్గా వేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న అవి కూరగాయ ముక్కలు ఉన్నాయి కదా, క్యాప్సికము, ఉల్లిపాయ, అలాగే టమాటా, మీకు నచ్చినట్టుగా వేసుకోండి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోండి, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోండి, మీరు తినేదాన్ని బట్టి పెట్టుకోవచ్చు. మరీ హెవీగా పెట్టొద్దండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈవెన్గా పెట్టుకోవాలి. నెక్స్ట్ టమాటా ముక్కలు కూడా పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలంటే పొడుగ్గా స్లైసెస్గా కూడా కట్ చేసుకొని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ పన్నీర్ ముక్కలు కూడా పెట్టేసుకున్నాను చూడండి. పన్నీర్ ముక్కలు కూడా ఇలా పెట్టేసుకున్నాక ఇప్పుడు వీటిపైన మళ్ళీ చీజ్ వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు చీజ్ ఆ ముక్కల పైన మొత్తం వేసుకున్నాక నెక్స్ట్ దీంట్లో ఒరిగానో వేసుకోవాలండి. ఒరిగానో కూడా మనకి ఎక్కడైనా సూపర్ మార్కెట్లో కానీ కిరాణా షాప్లలో కూడా దొరుకుతుంది ఇప్పుడు. అలాగే red chilli flakes, red chilli flakes అంటే తెలుసు కదా, ఎండుమిరపకాయలను కొంచెం మిక్సీ పడితే మనకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అనేది రెడీ అయిపోతాయి. వాటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ మనము బేక్ చేసుకోవడానికి పెద్ద బౌల్ తీసుకొని దాంట్లోకి సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ అంతా స్ప్రెడ్ చేసుకున్నాక దాంట్లో ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసుకొని ప్రీ హీట్ అవనివ్వాలి. ఒక పది నిమిషాల పాటు బాగా హీట్ అయ్యాక చూడండి, పది నిమిషాలకి బాగా వేడైంది కదా. ఇప్పుడు దీంట్లోకి pizza ప్లేట్ని మధ్యలోకి మనం కేక్ని ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే పెట్టేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. ఇది బేక్ అయ్యే లోపు మనం ఇంకో ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకున్నాం కదా, దాన్ని కూడా pizza ని రెడీ చేసి పెట్టేసుకోవాలి బేస్ని. చూడండి, మనకి ఇలా ఫోక్తో ఇలా అంటే ఈజీగా పైకి వచ్చేసి లైట్గా కలర్ చేంజ్ అయిందంటే pizza అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పక్కన తీసేసుకొని నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఇంకొకటి రెడీ చేసుకున్నాం కదా, అది కూడా పెట్టేసుకోవాలి. నేనైతే ఇక్కడ మూడు pizza లు చేశానండి. చూడండి ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో, సేమ్ మనం బయట కొన్నట్టే ఉంది కదా. బేస్ కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. పిల్లలైతే ఒకటికి రెండు లాగించేస్తారండి. ఒక pizza కంప్లీట్గా తినేశారు మా పిల్లలైతే, అంత బాగుంటుంది. ఇంట్లో చేసుకుంది హెల్తీగా కూడా ఉంటుంది కాబట్టి, అలాగే మన చేతులతో చేసుకున్నామంటే ఇంకొక కొంచెం ఎక్కువే తింటాం కదా, ఆ హ్యాపీనెస్సే వేరు ఉంటుంది. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కన ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.